చాలా మందికి వచ్చే క్వశ్చన్, అన్ని చేపల్లో ఏ చేప మంచిది? ఆ చేప పేరు సార్డిన్ అంటారు, తెలుగులో అయితే మత్తి అంటారు. ఈ మత్తి అనేది బెస్ట్ fish అని చెప్పడానికి త్రీ రీజన్స్. ఈ fish చాలా చిన్నగా ఉంటుంది, అంటే దాని లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుందో, అది సముద్రంలో ఉన్నప్పుడు కానీ ఎక్కడన్నా ఉన్నప్పుడు కానీ దాంట్లో టాక్సిన్స్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది, అంటే హార్మ్ఫుల్ కెమికల్స్ అక్యుములేట్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది మనకు సముద్రం చేప, దాన్ని ఆర్టిఫిషియల్ ఫీడేస్ పెంచలేరు. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఫీడేస్ పెంచుతారో మనకు అది చాలా డ్యామేజ్ జరుగుతుంది, డిసీజెస్ కాజ్ చేస్తుంది అనమాట. అది న్యాచురల్ గానే దొరుకుతుంది. అదే విధంగా మనం fish తినడానికి మెయిన్ రీజన్ ఏంటంటే దాంట్లో omega three fatty acids, fish oil అంటాం కదా, ఏ fish తో పోల్చిన ప్రపంచంలో టాప్ fish ఏదన్నా ఉంది ఎక్కువ ఉన్న ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే అది సార్డిన్ అంటారు. మీరు ఈ బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు. ప్రతి ఒక్కరు ఈ సార్డిన్ fish తినండి, ఎవ్రీడే టూ fish తినండి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు తినొచ్చు, ప్రతిరోజు తినండి. ఈ fish ఏంటంటే ప్రోటీన్ రావడంతో పాటు సో హార్ట్ అటాక్స్ నుంచి కానీ fish వల్ల కలగని లాభం అంటూ లేదు. దాంట్లో best fish sardine.
Helseform Fitness.